Hi friends. అవును, ఆంధ్రప్రదేశ్ రాజకీయాల్లో మళ్లీ ఆ కిక్కు రాబోతోంది. దేశ రాజకీయాలను ఒక ఊపు ఊపిన ముఖ్యమంత్రి పీఠాన్ని అందించిన ఆ బలమైన ఫార్ములా ఇప్పుడు మరింత శక్తివంతంగా తిరిగి వస్తుంది. రెండు వేల ఇరవై నాలుగు పరాజయం తర్వాత YCP అధినేత మాజీ సీఎం వైఎస్ జగన్మోహన్ రెడ్డి తీసుకున్న మాస్టర్ ప్లాన్ ఏంటి? ఆయన క్రియేట్ చేసిన రికార్డులను ఆయనే బ్రేక్ చేయబోతున్నారా? అసలు ఆ ఫార్ములా టూ పాయింట్ జీరో అంటే ఏంటి? గతంలో మూడు వేల ఆరు వందల నలభై ఎనిమిది కిలోమీటర్లు నడిచి ప్రజల నమ్మకాన్ని గెలుచుకున్నారు జగన్. రికార్డు సీట్లతో అధికారంలోకి వచ్చారు. కానీ రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లో దారుణ పరాజయాన్ని చవిచూశారు. ఓటమి తర్వాత ఆయన ఎందుకు నిశ్శబ్దంగా ఉన్నారు? అదరక బెదరక ఆయన ఇప్పుడు తీసుకున్న నిర్ణయం తెలుసుకుంటే మీరు ఖచ్చితంగా షాక్ అవుతారు. త్వరలోనే రెండు వేల ఇరవై తొమ్మిది ఎన్నికలకు సరిగ్గా రెండేళ్ల ముందు ఐదు వేల కిలోమీటర్ల దూరం పదహారు నెలల పాటు సాగే మరో చారిత్రక పాదయాత్రకు రంగం సిద్ధమవుతోంది. అసలు జగన్ అంటేనే సంక్షేమం అనేంతలా గత ఐదేళ్లు ప్రజలు మురిసిపోయారు. విద్య, వైద్యం, వ్యవసాయ రంగాల్లో ఆయన విప్లవాత్మక మార్పులు తీసుకొచ్చారు. ఆంధ్రప్రదేశ్ సంస్కరణలను దేశానికే దిక్సూచిగా మార్చారు. తొలి పాదయాత్రలో ఇచ్చిన హామీలు, ఇవ్వని హామీలను కూడా అమలు చేశారు. మరి ఇంత సంక్షేమం చేసిన రెండు వేల ఇరవై నాలుగులో కేవలం పదకొండు సీట్లకే ఎందుకు పరిమితమయ్యారు? ఈ విశ్లేషణ జరుగుతుండగానే ఆయన మళ్లీ తన బలమైన అస్త్రాన్ని బయటకు తీశారు. నాడు నేడు అనే నినాదంతోనే పాదయాత్ర సాగనుంది. రెండేళ్ల పాటు జనంలోనే ఉండి మళ్లీ పాత ఫార్ములానే అప్లై చేయాలని ఆయన నిర్ణయం తీసుకున్నారు. రెండు వేల ఇరవై ఆరు చివరిలో లేదా రెండు వేల ఇరవై ఏడు మే నుంచి ఇడుపులపాయ వైఎస్ఆర్ ఘాట్ నుంచే పాదయాత్ర టూ పాయింట్ జీరో మొదలవుతుంది. ఈసారి లక్ష్యం ఏకంగా ఐదు వేల కిలోమీటర్లు. ఇక్కడే ఉంది అసలు power play two point zero plan. ఇప్పుడిప్పుడే కూటమి సర్కార్పై వ్యతిరేకత మొదలవుతోంది. ఇంకో ఏడాదిన్నరలో అది అన్ని వర్గాల్లో పూర్తి స్థాయిలో వస్తుందని, సరిగ్గా ఆ సమయానికల్లా జగన్ పాదయాత్ర మొదలవుతుందని YCP బలంగా నమ్ముతోంది. గెలిపించింది ఈ పాదయాత్రే, మళ్లీ గెలిపించబోయేది అదే పాదయాత్రే. Why not one seventy five ఆరాటం ఓటమికి కారణమైంది. చచ్చిన పాము తొక్కిపట్టి నార తీశామంటూ వచ్చిన సెటైర్ల మధ్య YS Jagan రెడ్డి శత్రువుల దిమ్మ తిరిగేలా బౌన్స్ బ్యాక్ అయ్యారు. కీలక నేతలు పార్టీని వీడుతున్నా, కార్యకర్తలపై కేసుల పరంపర కొనసాగుతున్నా ఆయన అదరక బెదరక తన పని తాను చేసుకుంటూ పోతున్నారు. ఆయన ఇప్పుడు పార్టీని రూట్ లెవెల్ నుంచి రీబిల్డ్ చేస్తున్నారు. బూత్ స్థాయి నుంచి పిఎస్సీల వరకు కొత్త రక్తం ఎక్కించారు. అందుకే ఈ పాదయాత్ర క్యాడర్ కు ధైర్యం చెప్పేందుకు, వరుస కేసులతో సతమతమవుతున్న వారికి భరోసా ఇచ్చేందుకు సరైన మార్గం. నియోజకవర్గాల్లో సమస్యలేమిటి, YCP కూటమి హయాంలో తేడా ఏమిటి అనే అంశాలపై దృష్టి పెడతారు. రైతులు, విద్యార్థులు, వ్యాపారులు సహా అన్ని వర్గాల సమస్యలు విని పరిష్కార హామీ ఇవ్వడం ఈ యాత్ర ముఖ్య ఉద్దేశం. ఎంతసేపు బెంగళూరుకు జగన్ అంటున్నారు కదా, ఆయన ప్యాలెస్ లో చేస్తున్నది ఇదేనట. అవును, ఈ పాదయాత్రకు సంబంధించిన రూట్ మ్యాప్, సభల వివరాలు అన్ని బెంగళూరులోని యలహంక ప్యాలెస్ వేదికగా తలశిల రఘురాం వంటి కీలక నేతలతో కలిసి జగన్ స్వయంగా సిద్ధం చేస్తున్నారు. రెండు వేల పంతొమ్మిది ఎన్నికలకు ముందు నవరత్నాలు అనే బలమైన మేనిఫెస్టో ఇచ్చారు. తొలి పాదయాత్రలో ఉద్దానం లాంటి దశాబ్దాల సమస్యకు పునాది పడింది. ఇప్పుడు పాదయాత్ర టూ పాయింట్ జీరోలో అంతకు మించిన అద్భుతమైన మెగా మేనిఫెస్టోను సిద్ధం చేసే అవకాశం ఉన్నట్లు పార్టీ వర్గాలు చెబుతున్నాయి. ఐదు వేల కిలోమీటర్ల సుదీర్ఘ నడకలో ఆ మెగా మేనిఫెస్టో రూపుదిద్దుకోబోతోంది. ఆ మేనిఫెస్టోలోని అంశాలు బయటపడితే రాష్ట్ర రాజకీయాలు మొత్తం మళ్లీ షేక్ అవ్వడం ఖాయం. మొత్తానికి నాడు అధికారంలోకి రావడానికి కారణమైన బలమైన ఫార్ములా వన్ అండ్ ఓన్లీ పాదయాత్ర. రానున్న రెండు వేల ఇరవై తొమ్మిది ఎన్నికల్లో గెలుపే లక్ష్యంగా జగన్ మరోసారి ఈ పవర్ ప్లే టూ పాయింట్ జీరోను ఉపయోగించుకోబోతున్నారు. మరి మీరేమంటారు? జగన్ ప్లాన్ చేసిన ఈ ఐదు వేల కిలోమీటర్ల పాదయాత్ర నిజంగా ఆయనకు తిరిగి అధికారాన్ని తెచ్చిపెడుతుందా? తొలి పాదయాత్ర తరహాలో ఈసారి కూడా ప్రజల కష్టాలను ఆయన వింటేనే బాగుంటుందా? లేక ముందుగా ఆ మెగా మేనిఫెస్టోను ప్రకటించి జనంలోకి వెళ్తే మంచిదా? మీ అభిప్రాయాన్ని కింద కామెంట్లలో తెలియజేయండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేసి మరిన్ని విశ్లేషణల కోసం మా ఛానల్ ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.